మిత్రులారా, రీ రిలీజుల యుగం స్టార్ట్ అయ్యింది. ఎటు చూసినా ప్రతి వారాన్ని కొత్త సినిమాతో పాటు ఒక రీ రిలీజ్ సినిమా పడ్డం మొదలైంది. ఇది ఇలాగే కొనసాగుతుంది. పాత క్లాసిక్లని చూసుకోవచ్చు అని ఎంతో ఆనందపడ్డారు ప్రేక్షకులు. ఉదాహరణకు అలనాటి దేవదాసు, అలనాటి లవకుశ కూడా చూడవచ్చని. కానీ పెద్దలు చెప్పడం ఏంటంటే ఇకపై రీ రిలీజ్లు ఉండవంటున్నారు. కారణం ఏంటి? ఏముంది, రిలీజ్ చేయడమే కదా. కాదు, ఎందుకంటే ఒక సినిమాను 4Kలో మార్చేందుకు దాదాపు ఆ క్వాలిటీని బట్టి 2 కోట్లకు పైనే అవుతుంది. ఇంకా పబ్లిసిటీ ఎట్లా అంటే 2.5 కోటి. కానీ కలెక్షన్స్ లేవు. రీ రిలీజ్ మీరు అనుకున్నంత స్థాయిలో కలెక్షన్స్ లేవు. ఆ పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదు అని విశ్లేషకులు అంటున్నారు. ఉదాహరణకు ఈవెన్ అగ్ర హీరోలైన చిరంజీవి, నాగార్జునలు కూడా ఫ్లాప్లు ఉన్నాయి రీ రిలీజ్లు. ఇంద్ర, జగదేకవీరుడు అతిలోక సుందరి, తర్వాత ఈమెన రగడ, మన్మధుడు, ఇలాంటి సినిమాలు రీ రిలీజ్లో అయితే జనం చూడడం లేదు అని ఒక అది. అంటే 2 కోట్లు అటుంచి ఈవెన్ షోలు క్యాన్సిల్ అవుతున్నాయి. చాలా తొందరగా, I mean కోటికి లోపలే వస్తున్నది. అంటే నిర్మాత కోటి రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. ఇటీవల లాభాలు పొందిన సినిమా ఏదయ్యా అంటే ఖుషి, ఖలేజా, మురారి లాంటి సినిమాలు. అంటే బాహుబలి అది పాన్ ఇండియా అనుకోండి. కానీ 4K తయారీతో రిలీజ్ అయిన సినిమాలు అంటే ఇటీవల గత 7-8 ఏళ్ళ నుండి అలాంటి సినిమాలు రిలీజ్ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర 4K print ఉంటుంది. ఆ ప్రింట్ని రిలీజ్ చేయడమే కాబట్టి సమస్య ఉండదు. కానీ పాత క్లాసిక్స్, చాలా పాత సినిమాలు, 15 ఏళ్ల క్రితం వచ్చిన సినిమాలు మళ్ళా చూడాలనేటువంటి తపన ఇంకెవరు లేదు. ఇటీవల ఈ కొదమ సింహము, శివ రిలీజ్ అయినాయి. కొదమ సింహం అయితే షోలు కూడా క్యాన్సిల్ చేశారంట. లేదంట, ఫ్లాప్, డబ్బులు రాలేదు అటుంచి కోటి రూపాయల లోపల అటుంచి 50 లక్షలు కూడా రిలీజ్ కాదు, కలెక్ట్ కాలేదు. ఇంద్ర కూడా నష్టం, జగదేకవీరుడు అతిలోక సుందరి నష్టం, రగడ నష్టం, మన్మధుడు నష్టం. కాబట్టి పెద్ద హీరోల సినిమాలాగా ఎలా ఉంటే చిన్న సినిమాలో మరీ పాత సినిమా రిలీజ్ చేసే అవకాశం తక్కువ. కాబట్టి ఇక వారికి ఆ సినీ ఫీల్డ్ మీద అభిమానం ఉంది, ఏదో రీ రిలీజ్ చేసి ప్రజలకు ఆ ప్రింట్ అందజేయాలనే తపన ఉంటే తప్ప ఇంకెవ్వరూ రీ రిలీజ్ జోలికి వెళ్ళరు. అయినా కూడా ఆశిద్దాం, ఈ మోడర్న్ టెక్నాలజీలో చాలా సింపుల్గా వాళ్ళు 4K మార్చే విధానం A1లో వస్తే అప్పుడు తప్పకుండా రీ రిలీజ్ ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మన తెలుగు పాత క్లాసిక్స్ చూద్దాం, చూడాలనే తపన అందరికీ ఉంది. ఆ పాత రోజులు రావాలి, రీ రిలీజులు ఉండాలనేటువంటి ఆశ మన అందరిలో ఉంది. ఇక ఇంకా ఫ్లాప్లు హిట్లు పక్కన పెట్టేసి ఏదో పాత సినిమా చూడాలనే తృప్తి మన అందరిలో ఉంది.